Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుని స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ ప్రేమతో వందనాలు. ఉదయకాల మన ధ్యానాంశము ఆయన రక్తము వలన మనకు విమోచనము కలిగి ఉన్నది. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము ఏడవ వచనం చదువుకుందాం. దేవుని కృపా మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తము వలన మనకు విమోచనము అనగా మన అపరాధములకు క్షమాపణ మనకు కలిగి ఉన్నది. అలాగే అలాగే రోమీయులకు రాసిన పత్రిక రోమీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం కూడా చదువుకుందాం. పాపము నుండి విమోచింపబడి నీతికి దాసులైతిరి, ఇందుకు దేవునికి స్తోత్రము అని చెప్పేసి చూస్తాం. ఇక్కడ మనం గమనించినట్లయితే అపొస్తలుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రికలో మనం చూస్తుంటున్నాం. దేవుని చిత్తము వలన క్రీస్తు యేసు అపొస్తలుడైన పౌలు ఎఫెసీలోనున్న పరిశుద్ధులకును క్రీస్తు యేసునందు విశ్వాసులైన వారికి శుభము అని చెప్పి వ్రాయునది అని చెప్పేసి మనం చూస్తాం. ఇక్కడ మనం గమనించితే ఒకటవ అధ్యాయం ఏడవ వచనంలో దేవుని కృపామహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తము వలన మనకు విమోచనం. విమోచనము అనగా విడుదల అని అర్థం. Jesus Christ సిలువలో మరణించి తన రక్తము ద్వారా మనలను విమోచించి ఉన్నాడు. తన ప్రాణమును విమోచన క్రయధనముగా అర్పించడానికే యేసు లోకమునకు వచ్చాడు. మార్కు సువార్త మార్కు సువార్త పదవ అధ్యాయము, మార్కు సువార్త పదవ అధ్యాయము నలభై ఐదవ వచనంలో గమనిద్దాం చూడండి. మనుష్య కుమారుడు పరిచారము చేయించుకొనుటకు రాలేదు కానీ పరిచారము చేయించుకొనుటకు రాలేదు కానీ పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణము ఇచ్చుటకు వచ్చెనను అని చెప్పేసి మనం చూస్తాం. అవును, తన ప్రాణమును విమోచన క్రయధనముగా అర్పించడానికే యేసు ఈ లోకానికి ఈ లోకమునకు వచ్చాడు. అందును బట్టి ఆయన మనము స్తుతించవలసిన వారం కావచ్చు. ఇంతకు Jesus Christ మనల్ని దేని నుండి విమోచించాడు అంటే, రోమీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో మనం చూస్తే, పాపము నుండి విమోచింపబడి, పాపము నుండి విమోచన. Jesus Christ మనల్ని దేని నుండి దేని నుండి విమోచించాడు అంటే పాపము నుండి విమోచించాడు. ప్రతి మనుష్యుడు పాపము చేసిన వాడై, ప్రతి మనుష్యుడు తల్లి గర్భము నుండి పాపులుగా జన్మించిన వారు కాబట్టి ఆ పాపము నుండి తప్పించబడ్డానికి ఆయన తన్ను తాను అప్పగించుకున్నట్లుగా చూస్తాం. అంత మాత్రమే కాదు కానీ రోమీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము రోమీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదే వచనము గమనించి పదే పది నుంచి పద్దెనిమిది వచనం మనం గమనించినట్లయితే, ఇందును గూర్చి వ్రాయబడినది ఏమనగా, నీతిమంతుడు లేడు, ఒక్కడునూ లేడు, గ్రహించువాడును లేడు, దేవుడిని వెదుకువాడును వాడెవడునూ లేడు, అందరూ త్రోవ తప్పి ఏకముగా పనికిమాలిన వారైరి, మేలు చేయువాడు లేడు, ఒక్కడైనను లేడు, వారి గొంతుకు తెరిచిన సమాధి, తమ నాలుకలతో మోసము చేయుదురు, వారి పెదవుల క్రింద సర్పవిషమున్నది, వారి నోటి నిండా శపించుటయు పగయు ఉన్నవి, రక్తము చిందించుటకు వారి పాదములు పరిగెత్తుచున్నవి, నాశనమునకు నాశనమును కష్టమును వారి మార్గములలో ఉన్నవి, శాంతి మార్గము వారు ఎరుగరు, వారి కనుల ఎదుట దేవుని భయము లేదు అని చెప్పేసి మనం చూస్తాం. దేవుని భయము లేదు అని చెప్పేసి మనం చూస్తాం. ప్రేమైన వాళ్ళ గమనించాలి. ఇక్కడ మనం గమనిస్తే ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి చేసిన వారు.
పాపము చేసిన మనుష్యుడు పాపమునకు బానిసగా ఉన్నాడు. అయితే Jesus Christ సిలువలో మరణించి మన పాపముల నుండి, మనల్ని పాపము నుండి పాపము పాపము నుండి విడిపించాడు. కేవలము మనము యేసు దగ్గరికి వచ్చి మన పాపములు ఒప్పుకునే ఒప్పుకునే వారముగా ఉండాలి. అందుకే అంటాడు కదా యోహాను వ్రాసినటువంటి మొదటి పత్రిక మొదటి పత్రిక ఒకటవ అధ్యాయము ఒకటవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో మనం గమనించినట్లయితే, మన పాపములను మనము ఒప్పుకొనిన యెడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును కనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేయును. మనల్ని పవిత్రులుగా చేయును అని చెప్పి చూస్తుంటాడు. విమోచన, పాపము నుండి విమోచన కదా. ప్రతి మనుషుడు పాపము చేసిన వాడై ఉండగా పాపము నుండి విమోచన. అందుకే రోమీయులకు రాసిన పత్రిక మనం చూస్తాం, ఏ భేదము లేదు, అందరూ పాపము చేస్తారు, దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతూ ఉన్నారు. అవును, మూడవ అధ్యాయం పది నుంచి పద్దెనిమిది వచనాలు కూడా మనం గమనించాం. వారు గొంతుక తెరిచిన సమాధి, వా తమ నాలుకలతో మోసము చేయుదురు, వారి పెదవుల కింద సర్ప విషయం ఉన్నది, వారి నోటి నిండా శపించుట పగ ఉన్నాయి, ఆ రక్తము చిందించుటకు వారి పాదములు పరిగెత్తుచున్నవి అని చెప్పి. సోదరి సోదరుడు, వారి కన్నుల ఎదుట ఏం లేదు, దేవుని భయము లేదు, దేవుని భయము లేదు. ఆయన రక్తం వల్ల మనకు విమోచనం కలిగింది. ఆ రెండవదిగా చూస్తే గలతీయులకు రాసిన పత్రిక గలతీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము గలతీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనం చదువు. ఆత్మను గూర్చిన వాగ్దానము విశ్వాసం వలన మనకు లభించి లభించినట్లు అబ్రహాము పొందిన ఆశీర్వచనము Jesus Christ ద్వారా అన్యులకును కలుగు చేయుట కలుగుటకై క్రీస్తు మన కోసము శాపమై మనల్ని ధర్మశాస్త్రం యొక్క శాపము నుండి విమోచించెను. ఇందు ఇందును గురించి మ్రాను మీద వ్రేలాడిన ప్రతి వాడును శాపగ్రస్తుడు అని వ్రాయబడి ఉన్నది అని చెప్పి చూస్తాం.
ధర్మశాస్త్రం యొక్క శాపము నుండి విమోచించాడు. మొదటిగా పాపము నుండి విమోచించాడు. రెండవదిగా గమనిస్తే శా ధర్మశాస్త్రము యొక్క శాపము నుండి విమోచించాడు. ధర్మశాస్త్రము మనుషుల మీద భారమైన కట్టడలను మోపి వాటిని చేయని వాడు శాపగ్రస్తునిగా ఎంచబడ్డాడు. ధర్మశాస్త్రము మనుషుల మీద రుణముగా ఉంది. Jesus Christ శిలువలో మరణించి ధర్మశాస్త్రం మూలముగు నీతిని నెరవేర్చాడు. ఫలితంగా మనము ధర్మశాస్త్రము యొక్క శాపము నుండి విమోచించబడ్డాం. అవును, మనం విమోచించబడ్డాం. ఎంత ధన్యులము, ఎంత ధన్యులము ప్రియులారా. యోబు గ్రంథములో కూడా మనం గమనిస్తే యోబు గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము, యోబు గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం చూద్దాం. అయితే నా విమోచకుడు సజీవుడనియు తర్వాత ఆయన భూమి మీద నిలుచుననియు నేను ఎరుగుదును అని చెప్పి. ఒకటేమో పాపము నుండి విమోచన, రెండు ధర్మశాస్త్రం యొక్క శాపము నుండి విమోచన, మూడవదిగా చూస్తే భౌతికమైన ఇబ్బందుల నుండి విమోచించాడు. యోబు ఎంతో ఆస్తిపరుడు, ఎంతో యథార్థవంతుడు, న్యాయవంతుడు. అతని వంటి వాడు భూమి మీద ఎవరు కూడా లేరు. అటువంటి అతను యోబు ఎంతో ఆస్తిపరుడుగా ఉంటుండగా, అంతేకాదు ఆయనకు ఏడుగురు కుమారులు, కుమార్తెలను సంతానముగా కలిగిన వాడుగా, ఎన్నో గొర్రెలు ఒంటెలు కదా, ఎంతో ఆస్తిపరుడుగా చూస్తాడు. అయితే ఒక్క రోజులోనే అతని ఆస్తి అంతా కూడా, అతని యొక్క సంతానము చనిపోయారు. ఒకటవ అధ్యాయం చూస్తాం. అలాగే అతని ఆరోగ్యం అంతా పోయింది. బాధల బాధగల కురుపులు కదా, బాధలు కలిగిన కురుపుల చేత ఒత్తబడ్డాడు. అయితే యోబు దే నా దేవుడు నన్ను విమోచిస్తాడు అనే ఆ నిరీక్షణతో జీవించాడు.
ప్రియులారా, జీవితంలో ఎన్నో కష్టాలు వస్తాయి, ఎన్నో ఇబ్బందులు వస్తాయి, ఎన్నో ఇరుకులు వస్తాయి. అయితే మన దేవుడు నమ్మదగిన వాడు. పాపము నుండి విమోచన, ధర్మశాస్త్ర యొక్క శాపము నుండి విమోచన, భౌతిక సంబంధమైన దాని గురించి విమోచన, ఆయన విమోచించేవాడు. ఆ మన దేవుడు సజీవుడు కదా. ఇక్కడ యోబు అదే అంటున్నాడు, నా దేవుడు నన్ను విమోచిస్తాడు అని ఆ నిరీక్షణతో జీవించాడు. అందుకే నా విమోచకుడు సజీవుడని చెప్పగలిగాడు. యోబు నిరీక్షించినట్లుగానే దేవుడు అతని విమోచించి అతడు కోల్పోయిన వాటన్ని వాటన్నిటికంటే అధికముగా అతనికి అనుగ్రహించాడు అనుగ్రహించాడు. ఎంత గొప్ప దేవుడు కదా. అక్కడ మనం చూస్తాం, మొదటిలో ఆయన అన్ని కోల్పోయినా కూడా మొదటి అధ్యాయంలో చివరి అధ్యాయంకి వచ్చినప్పటికీ అన్ని పొందినవాడుగా అన్ని పొందినవాడుగా ఉంటాడు. చూడండి, నలభై రెండవ అధ్యాయం యోబు గ్రంథము పన్నెండవ వచనం చూస్తే, యెహోవా యోబును మొదట ఆశీర్వదించినంత కంటే మరి ఆ అధికముగా ఆశీర్వదించును. అతనికి పదునాలుగు వేల గొర్రెలను, ఆరు వేల ఒంటెలను, వెయ్యి జతల ఎడ్లను, ఏ వెయ్యి ఆడుగాడిదలను కలిగి, మరియు అతనికి ఏడుగురు కుమారులను ముగ్గురు కుమార్తెలు కలిగిరి. ఎంత గొప్ప దేవుడు! అవును ప్రియులారా, మన దేవుడు నమ్మదగిన వాడు, విమోచకుడు. విమోచకుడు ఆయన, విడిపించగలిగిన వాడు విమోచకుడు. ఈ లోకంలో పాపముల చేత అపరాధముల చేత చచ్చిపోయినటువంటి మనల్ని విమోచించటానికి ఆయన రక్తం వల్ల మనకు విమోచన కలిగింది. ఆయన బ్రహ్మను భూలోకానికి మానవునిగా వచ్చాడు. Jesus Christ ద్వారా మన భౌతిక ఇబ్బందుల నుండి కూడా మనము విమోచించబడతాం, విమోచించబడ్డాము కూడా. ఎన్నో ఎన్నెన్నో మేళ్లు చేశాడు ఆయన, ఎన్నెన్నో ఎన్నెన్నో లెక్కలేనన్ని మేళ్ళు చేశాడు. అట్టి దేవుణ్ణి మనము ఉదయకాల వేళలో యోబు నా విమోచకుడు సజీవుడు అన్నట్లుగా మనము కూడా ఆయన యందు నిరీక్షణ కలిగి నా దేవుడు నమ్మదగిన వాడు, నా విమోచకుడు సజీవుడు అని చెప్పేసి ఆయన్ను స్తుతించవలసిన వారం కావడం, ఆయన నామమును హెచ్చించి పూజించి నమస్కరించవలసిన వారం కావడం, అట్టి కృప మనందరికీ దయచేయునుగాక. దేవుడు తన వాక్యాన్ని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం.
మమ్మల్ని ఎంతో మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామములకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం దేవా. నీవెంతైనా నమ్మదగిన దేవుడు, గొప్ప దేవుడు, అద్వితీయుడు, అతి కాంక్షణీయుడు, పదివేల మందిలో గుర్తింపదగిన దేవుడు నాయన, మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. నా విమోచకుడు సజీవుడు అని చెప్పేసి యోబు ఎలాగైతే సాక్ష్యం ఇచ్చాడు, అవును నాయన, నీ రక్తంలో కడగబడిన ప్రతి వారము కూడా మేము అలాగ సాక్ష్యం ఇచ్చే వారంగా ఉండటానికి మమ్మల్ని భూలోకంలో ఉంచినందుకే మీకు స్తోత్రములు చెల్లించుకు మా విమోచకుడు మా ప్రాణనాథుడు అయినటువంటి Jesus Christ నామమున స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.